తాత నీ ఎంకమా. అదే మావా అట్ట తిట్టావు? తిట్టాలా మరి? ఆడు ఆడు పొగరు చూడు. ఒకసారి ఆ సదాశివుడు ఈ సృష్టిలో ఉన్న సకల జీవరాశుల్ని రండ్రా మీ ఆయుష్ని పంచుతాను అన్నాడు. ఆహా, మరి మన తరపు నుంచి ఎవడు వెళ్ళాడు మావా? మనందరి తాత ఆడనే కదరా నేను తిడుతున్నాను. ఏ ఎందుకు మావా తిడుతున్నావు? శివుడు ముందుగల ఈ పంచికట్టు, లాల్చి, కండువ, రంగురంగుల పైడి చూసి వీటినే ముందు అడిగాడు, మానవులకి జీవించే కాలం ఎంత కావాలి మానవా అని. ఇంతకీ తాత ఎంత అడిగాడు? ఇది అడిగి దొబ్బించుకోవాలి కదా. ఏ రెండు వందల సంవత్సరాలు, ఏ మూడు వందల సంవత్సరాలు, మరి ఎక్కువైపోలా? మరి అంత ఆశ ఉండకూడదు మావా. అసలు ఇది అడిగితే కదా ముందు వాళ్ళందరినీ అడగని వాళ్ళకి ఇచ్చేయి, మిగిలింది నేను తీసుకుంటాను అంటూ ఈడు ఈడు పోయుని మళ్ళీ నోట్లో చుట్ట చూడు. ఎంత మిగిలింది మామా? ఏంటి మిగిలేది? కోడి ఈకల కట్ట పాతికి మిగిలింది. అయ్య బాబోయ్ మాకు చాలదు, కిందకెళ్తే నన్ను చంపేస్తారు అని కాళ్ళ వేళ్ళ పడితే ఆ సదాశివుడు మిగతా జీవరాశులన్నింటినీ పిలిచి అడిగాడు. పాపం ఎవ్వరూ ఇవ్వం పొమ్మన్నారు. ఓ మూడు జంతువులు ఇస్తానన్నాయి. అప్పుడు చెప్పాడు, రై ఆ మూడింటి దగ్గరికి పోయి అడుక్కోరా అని. అడుక్కున్నాడా? ఆ అడుక్కున్నాడు. గాడి దగ్గర, కుక్క దగ్గర, గుడ్లగూబ దగ్గర అడుక్కు చచ్చాడు. పోనీలే మంచిదేగా. ఏంటి మంచిది? శివుడిచ్చిన పాతికేళ్ళు, ఆ పాతిక సంవత్సరాలు జాలీగా గడుపుతాం. పాతిక సంవత్సరాల తర్వాత మనకి పెళ్ళి అవుద్దిగా, పిల్లలు పుడతారుగా, గాడిద చాకిరి మొదలు పెడతాం. ఎందుకంటే మొట్టమొదటి అడుక్కున్నది గాడిద దగ్గర పాతికేళ్ళు. సంసారం, బరువు, బాధ్యతలు. అర్థమైందిగా? మనం సంపాదించిన దాని గురించి ఈ పిల్లాడు ఏం చేస్తున్నాడు? పబ్బుకి వెళ్తున్నాడా? పిల్ల ఏం చేస్తుంది? కాలేజీకి వెళ్తుందా? ఎవడైనా గోకుతున్నాడా? లైన్ వేస్తున్నాడా? ఖర్చు ఏమవుతుంది? సరిగ్గా ఉందా లేదా? కాపలా, కుక్క కాపలా కాస్తాం. ఇది నెక్స్ట్ కుక్క దగ్గర అడుక్కున్న పాతికేళ్ళు. ఇంకా అక్కడి నుంచి గుడ్లగూబలాగా అలా చూస్తూ ఉండడమే. మనం మాట్లాడడానికి మనకి నోరు రాదు, మనం చెప్పింది దానికి అర్థం కాదు. ఆ మనోడెవడో వెళ్ళిపోతుంటాడు, హాయ్ తాత అంటాడు. ఆడితో చెప్తాం, రే ఆడితో తిరక్కరా, ఆడితో తిరక్కరా అని మనసు చెప్తా ఉంటుంది. కానీ ఆడికి అర్థం కాదు, మన మాట బయటికి రాదు. నిద్ర పట్టదు, తిండి ఎల్లదు, పడుకోవడానికి కుదరదు, కూర్చోవడానికి కుదరదు. చచ్చేదాకా ఈ గుడ్లగూబ బతికే బతుకు. అదేదో ముందే వెళ్ళి ఆ వందో రెండు వందలు మూడు వందలు శివుడిని అడిగి చచ్చితే రెండు వందల సంవత్సరాలు జాలీగా బతికే వాళ్ళం కదా తాత. ఏంటి రెండు వందలేళ్ళు జాలీగా గడిపేద్దామనా? వారిని ఆశ అందుక తాతను తిడుతున్నావు వారిని.